ఉద్యోగుల వివరాల నమోదు. అవును, ఉద్యోగులకు సంబంధించి వివరాలు అయితే నమోదు చేయబోతున్నారు. ఉద్యోగుల వివరాలను అయితే నమోదు చేయండి. పాఠశాల విద్యాశాఖలో పనిచేస్తున్న ఉద్యోగులు, కాంట్రాక్టు, ఆప్కాస్ సిబ్బందితో పాటు పెన్షనర్ల వివరాలను కూడా నమోదు చేయాలని ఆర్జేడీలను కూడా విద్యాశాఖ అధికారులు ఆదేశించారు. అన్ని ప్రభుత్వ విభాగాల్లో కూడా కలిపి రెగ్యులర్ ఉద్యోగులు, పెన్షనర్లు, ఆప్కాస్లో పనిచేస్తున్న వారు, ఇంకా మిగిలిన వారిని కూడా వీరి వివరాలు అయితే హౌస్ హోల్డ్ డేటాబేస్లో నమోదు కాలేదని కూడా తెలిపారు. వివిధ ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న డేటాబేస్లో నమోదు కావాల్సిన ఉద్యోగులు మొత్తంగా 2,80,587 మంది ఉండగా, ఒక్క పాఠశాల విద్యాశాఖలోని 63,000 మంది చిల్లర అయితే ఉన్నట్లు చెప్పారు. ఇక మిగిలిన అన్ని శాఖలకు సంబంధించి కూడా, అంటే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ఉన్న పెన్షన్లు అందరినీ వివరాలు కూడా ఇక్కడ డేటాబేస్లో అయితే వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.